అనగనగా ఒక అడవిలో కొన్ని జంతువులు నివసిస్తూ ఉన్నాయి. అదే అడవిలో ఒక క్రూరమైన సింహం కూడా ఉండేది. ఆ సింహం ఎప్పుడూ జంతువులను విచ్చలవిడిగా వేటాడుతూ ఉండేది. సింహం బాధ తట్టుకోలేక జంతువులన్నీ కలిసి ఒక సమావేశాన్ని ఏర్పాటు చేశాయి.
చూడండి మిత్రులారా, ఇక నుండి సింహానికి మనలో ఒక్కొక్కరిగా ప్రతిరోజు ఆహారంగా వెళ్దాం, సరేనా? అప్పుడే మనకి బాధ తప్పుతుంది.
నువ్వు చెప్పిన ఉపాయం బానే ఉంది ఏనుగు మామ. నువ్వు వెళ్ళి సింహానికి ఈ విషయాన్ని తెలియజేయి.
ఏనుగు ఈ విషయం గురించి సింహానికి తెలియజేయడానికి సింహం దగ్గరికి పరుగు పరుగున వెళ్తుంది.
సింహం రాజా, ఇక నుండి మీరు మమ్మల్ని వేటాడొద్దు. మాలో ఒకరం ప్రతిరోజు నీకు ఒక్కొక్కరిగా ఆహారంగా వస్తాము సింహం రాజా.
హహహహ, నువ్వు చెప్పిన ఉపాయం కూడా బానే ఉంది. నాకు కావాల్సింది కూడా అదే. సరే, నేను ఒప్పుకుంటున్నాను. ప్రతిరోజు నాకు ఆహారంగా ఒక్కొక్కరు రావాలి. రాకపోతే నేను ఊరుకోను.
అలా సింహానికి ఒక్కొక్క జంతువు ఆహారంగా వెళ్ళడం మొదలుపెట్టాయి. ఇలా కొద్ది కాలం గడిచింది. ఒకరోజు కుందేలు వంతు వచ్చింది.
అరే దేవుడా, ఈ సింహానికి ఈరోజు నేను ఆహారంగా వెళ్ళాలా? ఈ సింహం ప్రతిరోజు అన్ని జంతువుల్ని తినేస్తుంది. ఇలా అయితే అడవి మొత్తం కూలిపోతుంది. దేవుడా, నువ్వే నాకు ఏదైనా ఉపాయం ఇవ్వు.
ఏంటి ఈరోజు ఇంత ఆలస్యం అవుతుంది? ఇంకా ఒక్కరు కూడా రాలేదు. నాకేమో ఆకలి వేస్తుంది. ఈరోజు ఆలస్యమైతే ఎవ్వరిని విడిచిపెట్టను. మొత్తం అడవి మొత్తాన్ని తినేస్తాను. నా గురించి ఏమనుకుంటున్నారో ఏంటో. హాహా, రాణి చెప్తాను దాని సంగతి.
సింహం రాజా, ఈరోజు ఆలస్యమైనందుకు నన్ను క్షమించండి. నేను దారిలో వస్తుంటే ఇంకొక పెద్ద సింహం నాకు ఎదురయ్యింది. అది నువ్వు నాకు ఆహారంగా రాకుండా ఎక్కడికి వెళ్తున్నావంటూ నన్ను రాజా. అది మీకన్నా చాలా పెద్ద జంతువు, చూడ్డానికి చాలా భయంకరంగా ఉంది.
దాని బారి నుండి తప్పించుకురావడానికి ఆలస్యమైంది మహారాజా, నన్ను క్షమించండి.
అరే, నువ్వు ఏమంటున్నావు? ఈ అడవిలో నాకన్నా పెద్ద సింహమా? ఎక్కడుంది? రా, నాకు చూపించు. ఈరోజు దాన్ని ఎలా అయినా చంపేస్తాను. అది నాకే పోటీగా వస్తుందా? ఈ అడవికి రాజును నేనే. అందరూ నా మాటే వినాలి, అందరూ నాకే సేవ చెయ్యాలి. ఎక్కడుంది? చూపించు ఆ సింహం. ఈరోజు అదో నేను తేలిపోవాలి. ఏ జంతువైనా నాకన్నా చిన్నదే. నా అంత బలమైన జంతువు ఎక్కడా ఉండదు, సరేనా? రా, చూపించు. ఈరోజు ఆ జంతువో నేనో తేలిపోవాలి. దానికి నేనేంటో చూపిస్తాను. హ హ హ హ, నాతోనే పోటీకి వస్తుందా? చూపిస్తాను. నా సంగతి దానికి తెలిసేలా చేస్తాను.
కుందేలు సింహాన్ని బావిలోకి చూపించి ఇదే ఇంకో సింహం అని చెప్తుంది. ఇంకొక సింహం ఉందని భావించిన సింహం దాన్ని చంపడానికి బావిలో దూకి చనిపోతుంది. ఇలా కుందేలు తెలివిగా ఆలోచించి సింహాన్ని చంపేస్తుంది. ఈ విషయం అన్ని జంతువులకు చెప్పడానికి కుందేలు పరుగు పరుగున వస్తుంది.
నీకు చాలా ధన్యవాదాలు మిత్రమా. ఈరోజు మేము అందరం బయటపడ్డాము. దానికి నువ్వే కారణం. చాలా కృతజ్ఞతలు నేస్తమా.
ఆ తర్వాత అన్ని జంతువులు ఎంతో సంతోషించాయి.